ఓయూ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ 77వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు ఓయూ విద్యార్థి నాయకులు. ప్రజా యుద్ధ నౌక గద్దర్ 77వ జయంతి సభను ఓయూ ఆర్ట్స్ కళాశాలలో ఓయూ విద్యార్థి సంఘాలు, పరిశోధక విద్యార్థులు సునీల్ శెట్టి, రవీందర్ నాయక్, కంచర్ల బద్రి, రాజేష్లు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tejavath Bellaiah Naik, TRICOR chairman professor Haragopal, B Narsingarao, Surya Kiran Gaddar, Epuri Somanna, professor Suryapalli Sujatha, professor Ramesh, professor Nageswararao, professor Saveen, OU JAC నాయకులు మందాల భాస్కర్, దుర్గం భాస్కర్, గడ్డం శ్రీనివాస్ తదితరులు పాల్గొని గద్దర్ ప్రస్థానంపై ప్రసంగించారు. ఇక విద్యార్థులు, ప్రజా సంఘాల నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు రవీందర్ నాయక్. నేను ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ వ్యవస్థాపక సభ్యుని. ఈరోజు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న మన మధ్య లేకున్నా వారి స్ఫూర్తి, వారిచ్చిన స్ఫూర్తి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఇవాళ మారు మ్రోగుతుంది. మేము గద్దర్ ఈరోజు 77వ జయంతి ఉత్సవాల్ని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ, ఇది ఉద్యమాల పురిటిగడ్డ, ఆర్ట్స్ కాలేజీలో ఏర్పాటు చేయడానికి, వారి యొక్క ఆశయాలు నెరవేర్చడానికి, వారు ఇచ్చిన స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి, ఇవాళ వచ్చే గ్రామీణ ప్రాంత యువకులు చైతన్యం చేయడానికి మేము ఈ ఆర్ట్స్ కాలేజీలో ఇవాళ వారి జయంతి సభ ఏర్పాటు చేయడం జరిగింది. గద్దరన్న తెలంగాణ ఉద్యమంలో ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ఆ రోజు పోలీసుల దమనకాండ, ఆ రోజు లాఠీ చార్జీలు, బాష్పాయి గోళాలు ఎన్ని చేసి ఎంత అరాచకం సృష్టించినా గద్దరన్న మా వెంట ఉండి మమ్మల్ని ముందుకు ప్రోత్సహించి తెలంగాణ సాధించడమే మన ఎజెండా. కాబట్టి విద్యార్థులారా, మీరు ఎక్కడ కూడా పోరాటంని మీరు ఆపకండి, నేను మీ వెన్నంటి ఉన్నా అని చెప్పి ఆ రోజు మాకు ధైర్యం ఇచ్చిండు. అలాంటి గద్దరన్న ఇవాళ తాడిత పీడిత బడుగు బలహీన వర్గాల ఇవాళ గిరిజన ఆదివాసీ మైనార్టీ మహిళలు అందరిపైన ఇవాళ చైతన్య గీతాలు రాశారు. వాళ్ళకందరికీ స్ఫూర్తిగా ఉన్నాడు, అండగా ఉన్నాడు, వారు ధైర్యం ఇచ్చారు. ఆ స్ఫూర్తిని కొనసాగించాలా. గద్దరన్న ఆశయం బతికే ఉంది, గద్దరన్న బతికే ఉన్నాడని తెలియజేయడానికి ఇవాళ ఆర్ట్స్ కాలేజ్ వేదిక జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.